బెహల్గామ్ లో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన మధుసూదన రావు భౌతిక కాయానికి కావలిలో శ్రద్ధాంజలి ఘటించిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు రాష్ట్ర మంత్రులు गलत गलत किन बिचडा नाइँ न ब्याक ब्याक गर्गन् ब्याक गर्गन् ब्याक गर्गन्

ह सोमेटी मधुसूदन रा सोमशेट मधुसूदन रा చెప్పంకరండా చూటాలు పెర్తే న ప్రకంపను దేసమ నలుమూనలకి కనిండానికి రోజు మిసూగంగాని ఇబ్బంది ఎందుకంటే ఉద్దేశం వాళ్ళ ఏ ధర్మాన్ని ఆచరిస్తానంటే చాలా కోల్డ్ బ్లడ్డెడ్గా నిర్దాక్షిణ్యంగా కశ్మీర్లన్నీ ప్రశాంతం కొన్ని చెప్పితే మేము తిరిగి లా ఈ పరిస్థితి నాకు వాళ్ళు నాకు కూడా బాధ ఇంత మాట్లాడలేకపోతున్నా ప్రత్యేకించి దీన్ని జీవితానే రెండు కానీ ప్రత్యేక సమావేశం మొదలుగే ఏర్పాటు చేస్తాం ఇంత కిరాత యొక్క ఎంతో దానిగా చెప్తే ఈ సమయంలో వాళ్ళు అడుగుతూ మేము ఆత్మగౌరవం సహా ఆ నిజంగా ఇక్కడ ఏదో ఎక్స్గ్రేష ప్రకటించడానికి లేదంటే దీనికి రాలేదు కనుక ఉగ్రవాదుల దాడిలో ఇది రిపీటెడ్గా ఇక్కడ నేను ఎనభై ఆరు నుంచి ఎనభై తొమ్మిది వరకు కాశ్మీర్లో ప్రతి సమయంలో ప్రతి రూపాయలు వెళ్ళేవాళ్ళు పని సో నాకు పరిస్థితులు తెలిసినా మళ్ళీ తిరిగి అలాంటి పరిస్థితులు ఎలా చాలా చాలా బాగా బాధపడుతాను అంశాలు ప్రత్యేకంగా తెలియజేశారు వారి వారి అమ్మాయి కానీ వారి అబ్బాయి కానీ వాళ్ళ పంట శోభ చాలా చాలా వింద్రంగా తెలియజేశారు ఎంత శాడిస్టిక్గా ఎంత మెథమాడికల్గా కోల్డ్ గా చెప్తుంటే అసలు కడుపులో బాగా ఉండవచ్చు మాత్రం ఎందుకని ప్రత్యేకించి ఈ సందర్భంలో కాకుండా సమయం అవుతుందో ఎందుకని ప్రత్యేకించి మళ్ళీ నేను మంగళగిరిలో ఒక మీడియా సమావేశ రేపు కూడా వైజాగ్ వెళ్తున్నాను ఇవన్నీ కనుక్కొని ఒకసారి నూత అన్ని రకాలుగా భరోసా ఉంటుంది అది మీకు తెలిసి చెప్పక్కర్లేదు ఖచ్చితంగా చేస్తున్న సందేహం లేదు కానీ ఇది మోదెన్ ఎక్స్ మోర్ మోదెన్ డబ్బుల కంటే కూడా బాధలో మీకు తగిలినంటే మనిషి చనిపోయారు కానీ ఈ జ్ఞాపకాలు చిన్నపిల్లల ముందు జరిగే కూతురు బిడ్డ ముందు జరిగాయి ఇది మటుకు ఇది భారతదేశం ఎప్పటికి మర్చిపోలేదు భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేదు ఉగ్రవాదులు ఎక్కడ ఉన్నా సరే నిర్దాక్షిణింగ్ ఏరియా మన మన కలికలు ఎక్కువైపోయింది మంచితనం ఎక్కువైపోయింది నిర్దాక్షిణింగ్ ఏరియా